అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాబట్టి ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతివాడు ఎన్నడూనూ ఉండక మానడు. దేవుడు సెలవిస్తున్నాడు. రేకాబు వంశీయులు ఒక తీర్మానం చేసుకున్నారు, మేము ఎప్పటికీ కూడా దేవునికి విరోధంగా జీవించం, పరిశుద్ధంగా ఉంటాం, దేవుని కొరకు నిలబడతాం అని అంటారు. అప్పుడు దేవుడు వాళ్ళతో వాగ్దానం చేస్తున్నాడు అనమాట. రేకాబు వంశీయులు ఎల్లప్పుడూ నా సన్నిధిలో ఉంటారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని సన్నిధి చాలా ప్రాముఖ్యమైనది, అమూల్యమైనది, శ్రేష్టమైనది. దేవుని సన్నిధి కోరుకోవాలి మనం. ఆ దేవుని సన్నిధిని కోరుకున్న వాళ్ళు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. కోరాహు కుమారులు ఉన్నారు. వాళ్ళు అంటారు, దేవా నీ సన్నిధికి మేము ఎప్పుడు వచ్చేదాం, దేవా మీ సన్నిధిలో మేము ఎప్పుడు నివసించేదాము అని ఎంతో ప్రేమగా, ఎంతో ఇష్టంగా దేవుని సన్నిధి కోరుకుంటున్నారు. అదేవిధంగా మోషే కూడా అంటాడు, ఏమంటాడంటే, దేవా నీ సన్నిధి మాకు తోడుగా ఉండకపోతే మమ్మల్ని ముందుకు కొనసాగనియ్యొద్దు, నీ సన్నిధి మాకు తోడుగా ఉన్నప్పుడే మమ్మల్ని తీసుకొని వెళ్ళు అని. అదేవిధంగా దావీదు కూడా ఒక అమూల్యమైన మాట అంటాడు. దావీదు రాజు, దావీదు మరి గొప్ప ప్రవక్త, దావీదు కీర్తనీయుడు, దేవుణ్ణి ఎంతో గాన ప్రతిగానాలతో స్తుతించిన వ్యక్తి, యుద్ధం చేసినప్పుడు అపజయం ఎరుగని వ్యక్తి దావీదు. ఆయన కూడా ఏమంటాడంటే, ఆ దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము అంటాడు. అంత గొప్ప వ్యక్తి దేవుని సన్నిధిని కోరుకున్నాడంటే మనము ఇంకా అంతకంటే ఎక్కువగా కోరుకునే వారంగా ఉండాలి. మనం దేవుని సన్నిధి మనకు అవసరం. దేవుని సన్నిధిలో వాక్యం సెలవిస్తుంది, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నదని. అందరికీ సంతోషం కావాలి, మేమందరం సంతోషంగా ఉండాలని మనం అనుకుంటాం కదా. అయితే దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, నిత్యము దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యము నీకు ఇస్తానని సెలవిస్తున్నాడు. మనమందరం నిత్యం ఆయన సన్నిధిలో నివసించి ఆశీర్వాదం పొందుకుందాం గాక. ఆమేన్, ఆమేన్.